హాయ్ అండి, మీ పేరు?
హాయ్, బెజవాడ కృష్ణ.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా. మీరు పెళ్లి చేసుకోబోయే అమ్మాయిలు ఎలాంటి క్వాలిటీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎలాంటి క్వాలిటీస్ అంటే ప్రజెంట్ అమ్మాయిల దగ్గర క్వాలిటీస్ అంటే ఏం లేవు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళ జనరేషన్లో అయితే మనకంటే ముందు వాళ్ళే ఉన్నారు స్పీడ్గా. బైక్ తోలటంలో కానీ, సినిమాలకు వెళ్తాంలో కానీ, పబ్కి వెళ్తాంలో కానీ ఏదైనా సరే మనకంటే స్పీడ్గా ఒక మెట్టు పైనే ఉన్నారు. సో అలాంటి వాళ్ళ దగ్గర మళ్ళీ మనం ఎలా క్వాలిటీస్ కోరుకుంటున్నాం అంటే అది మన బుద్ధి తక్కువ. ఎగ్జాంపుల్ చిన్న
అంటే మీరు ఎక్స్పెక్ట్ ఉంటాయి కదా.
అంటే ఇంతకుముందు పల్లెటూరులో ఉండేవాళ్ళు మంచిగా లంగా ఓణి కట్టుకునేవాళ్ళు, సిటీలోకి వచ్చి పైన చున్నీలు వేసుకుంటాం కూడా మర్చిపోయారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే పెరిగింది ఎక్కడ, ఫస్ట్ పుట్టింది ఎక్కడ, ఇల్లు సిటీలో కాదు, ఎక్కడో పల్లెటూరులో పుట్టారు, అక్కడే తిరిగారు, అక్కడే పెరిగారు. కానీ ఒక సిటీలో అడుగు పెట్టేటప్పటికి ఈ జనరేషన్లోకి ఎందుకు వచ్చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్? అంటే నలుగురు ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరైనా పరిచయం అయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తే అది మనం చేయాలి అని వస్తుంది. అంటే అసలు మనం ముందు ఇంతకుముందు ఎలా ఉన్నాం, అలా ఎందుకు ఉండలేకపోతున్నారు? సో అలా ఉన్నారు కాబట్టి అమ్మాయిలు మేము కూడా ఆ పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు ఎలా ఉండాలి అన్నది మేము చెప్ చెప్పలేకపోతున్నాం. అట్లా అంటే మన ముందు ఇంత చాలా మంచిగా ఉంటారు అన్నమాట. అరే బుజ్జి కన్నా నానా అంటున్నారు. తర్వాత బ్యాక్ సైడ్ కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆడు ఎలాంటి వాడే ఎలాంటి వాడే, ఆడ ఆ అమ్మాయితో ఆల్రెడీ వెళ్ళాడే నేను చూసానే అని మళ్ళీ స్పాట్.
ఓకే, మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే అమ్మాయి లేదంటారా?
అంటే ఉన్నా సరే రీచ్ అవ్వట్లా ప్రెసెంట్ ఉన్నారు
అంటే రీచ్ అవ్వలేని విధంగా ఉన్నాయా మీ ఎక్స్పెక్టేషన్?
మరి అలాగే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒకటి కోరు- కోరుకుంటాం మనం, సో అది కోరుకునేటప్పటికి ఆ అమ్మాయి దగ్గర ఉంటది. సో ఓకే మనం అనుకునేటట్టుగా ఆ అమ్మాయి ఉంటుందిరా, ఓకే ఆ బొట్టు దట్టు మంచిగా ఉంటుంది, శారీ మంచిగా కట్టుకుంటుంది. పక్కకి వెళ్తే మనం ఏమైనా పబ్బులోకి వెళ్తే ఆ పబ్బులోకి ఆ అమ్మాయి కనపడుతుంది. అంటే నువ్వు చూ నువ్వు చూసిన ఫస్ట్ నువ్వు చూసిన అమ్మాయి ఎవరు, మరి పబ్బులో ఉన్న అమ్మాయి ఎవరు, నువ్వే చెప్పండి మీకే.
ఓకే, వచ్చిన అమ్మాయి ఓకే వచ్చిన అమ్మాయిని నచ్చినట్టు మార్చుకోవచ్చు కదా.
అరే మార్చుకోవాలనుకుంటే కదా ఫస్ట్ మనం మాట్లాడతాము. మరి మాట్లాడినప్పుడు మనం మార్చుకోవాలనుకున్నప్పుడు మరి పబ్లోకి ఎందుకు వెళ్ళిద్ది?
ఓకే, తను ముందు అలాగే ఉంది అనుకుందాం, మీకు నచ్చినట్టు మార్చుకోండి మ్యారేజ్ అయ్యాక.
ఆ- అదే టైంలో ఆ, సరే అదే సరే సరే మార్చుకోవచ్చు అని మీ మాట విని నిజంగానే చేసుకున్నాను అనుకోండి. ఇప్పుడు బయటికి వెళ్ళా, పదింటికి ఫోన్ చేశాను నేను, ఎక్కడున్నావే అంట. ఇంట్లో ఉన్నాను బావా అంటది. నా పక్కనే ఉంటది యాక్చువల్గా, బెంచి పక్కనే ఉంటది పబ్బులో. కానీ బయటకు వచ్చి సౌండ్లు రాకుండా వాష్రూమ్ దగ్గరికి వచ్చి ఫోన్ మాట్లాడిద్ది మాట, బావా ఇంట్లో ఉన్నా బావా, నీ డ్యూటీ అవ్వలేదా అని. అప్పుడు మీరే చెప్పండి, ఒక తెలుగు యాంకర్గా ఒక లేడీగా మీరు చెప్పండి, is wrong is
అందరూ అలా ఉండరు, ఉన్నారు కానీ అందరూ ఉండరు.
అందరూ ఉన్నారు అంటున్నారు, అందరూ ఉన్న- లేరు అంటున్నారు, మీరే చెప్తున్నారు రెండు.
మీరు సెలెక్ట్ చేసుకున్న అమ్మాయి రాంగ్, అందరూ అలా లేరు, ఉన్నారు కానీ అందరూ అలా లేరు.
ఆ? అమ్- అమ్మాయిలు అందరూ అలాగే ఉన్నారు. అంటే ఒక్క ఒక్క టూ పర్సెంట్ అక్కడక్కడ మంచోళ్ళు ఉన్నారు తప్ప ఎగ్జాక్ట్ గా నేను చూసేవాళ్ళు మొత్తం అందరూ అలాగే ఉన్నారు.
మీ సెలక్షన్ రాంగ్ ఏమో కదా.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీ ముందు చాలా మంచిగా ఉంటారు. ఎలా అంటే పెరుగన్నం నోట్లో పెట్టి తినిపిస్తే ఎంత ఎలా తింటామో మనం, అది అది బెల్లం ముక్కేసి అంత తీయగా ఉంటదన్నమాట. తర్వాత గొడ్డు కారం వేసి పెట్టినట్టు ఉంటది. ఎ- ఎమ్మటే సెకండ్ గ్యాప్ కూడా ఉండదు ఇక. అలా ఉన్నారు అమ్మాయిలు.
మీ ఎక్స్పెక్టేషన్ ఒక సింగిల్ వర్డ్ లో చెప్పండి. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అమ్మాయి దగ్గర నుంచి?
సింగిల్ వర్డ్ చెప్ ఒకప్పుడు ఉన్న అమ్మాయిలు ఇప్పుడు అలా లేరండి.
ఓకే, మీరు చేసుకున్న అమ్మాయి ఏ ఎక్స్పెక్ట్ చేస్తారు? పోనీ లేరు, ఓకే, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఆ, ఒక మనిషిని మంచిగా అర్థం చేసుకోవాలి first of all.
Understanding.
Understand ఇద్దరి మధ్యలో ఉండాలి.
Okay,
వాళ్ళు తప్పు చేసినా నేను తప్పు చేసినా ఇద్దరం అండర్స్టాండ్ ఉండాలి, పక్కా ఉండాలి. ఒకటి ఫోన్ చెక్కింగ్ జరగకూడదు first of all.
honest. Yes,
ఎందుకంటే ఏమో ఆమె పర్సనల్ ఆమెకు ఉంటుంది, నేను ఆమె ఫోన్ చెక్ చేయను, అలాగే నా ఫోన్ కూడా ఆమె చెక్ చేయకూడదు. లాకులు చెప్తాం, ఏ లాక్ పెట్టుకున్నామో అది చెయ్యి పెట్టని, కాలు పెట్టని, ఫింగర్ ప్రింట్ కన్ను అన్నీ చెప్తాం, కానీ చెక్ చేయకూడదు. ఇప్పుడు మీకు మీకు ఫ్రెండ్ బాయ్ ఉంటాడు, మీకు కాల్ చేస్తాడు, మీరు మాట్లాడతారు. ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, ఆ, మీకు కాల్ చేస్తాడు, మీకు కాల్ చేసినప్పుడు మీరు మాట్లాడతారు, పక్కన మీ హస్బెండ్ ఉంటాడు. ఏమనుకుంటాడు, ఒరే ఏంటి నేను పక్కనే ఉన్న ఒక అబ్బాయితో మాట్లాడుతుందని ఎమ్మటే వెలిగిద్ది. ఫ్రెండా, తమ్ముడా, అన్నయ్య అన్న థాట్ వస్తుంది ఎవరికైనా? మీరు చెప్పండి, సింపుల్ లాజిక్, మీరు చెప్పండి, వస్తుందా? రాదు, ఎవ్వరికి రాదు. ఉప్పు కారం తినే ఏ నా కొడుక్కి రాదు. ఆలోచించే అంత రైట్స్ ఎవ్వరికి లేవు ఇప్పుడున్న జనరేషన్లో, నేను చెప్తున్నా. అంత దాకెందుకు, నేనే ఇప్పుడే ఆ అమ్మాయి ఫోన్ మాట్లాడుతుంది, నెంబర్ అడిగింది, నెంబర్ ఇచ్చాను, ఎమ్మటే వేరే అమ్మాయితో మాట్లాడు నేను మాట్లాడుతున్నా, ఫోన్ చేస్తే కళ్ళు ఇలా పెట్టి ఇలా చూస్తుంది వెనక. అసలు ఆ అమ్మాయి ఎవరో తెలియదు నాకు, జస్ట్ వచ్చింది, రేపు పొద్దున వీడియో చేస్తానంది, నెంబర్ తీసుకుంది. మరి నేను వేరే అమ్మాయితో మాట్లాడితే అలా అలా చూస్తాం ఎందుకు అంటే వన్ సెకండ్లో మైండ్ మారిపోద్ది. సో అట్లా ఉన్నారు అమ్మాయిలు. అది.
ఓకే అండి, thank you. చూసారు కదండి, ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మన ఆర్ఆర్పి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.